సూర్యాపేట జిల్లా కోదాడలో Congress party social media warriors సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం విధానాలను సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు మంత్రి ఉత్తమ్. రాష్ట్రాభివృద్ధిని ఎప్పటికప్పుడు సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయాలని సూచించారు.
సేకరించడం కానీ, విషయాల గురించి అవగాహన చేసుకోవడం కానీ, అభిప్రాయం ఏర్పరచుకోవడం కానీ సోషల్ మీడియా ద్వారానే జరుగుతుంది. సోషల్ మీడియాకి అత్యంత ప్రాధాన్యత. సోషల్ మీడియా సోషల్ మీడియా చేసే వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తా. నేను కూడా చూస్తుంటే మీరు ఏం చేస్తున్నారు, వీళ్ళ కంటెంట్ ఏంది, వీళ్ళ క్రియేటివిటీ ఏంది, వీళ్ళ పెనిట్రేషన్ ఏంది, వీళ్ళ బ్రాడ్కాస్ట్ గ్రూప్స్ ఉన్నాయా, నాకేదో వీళ్ళు ఉట్టినే అట్లా చేసినట్టు. నేనేమంటున్నా, ఎక్కువ మీరు మీరు చేసే వృత్తియో విద్యనో లేకపోతే మీరు చేసే పనులు చేసుకోండి. మీరు చదువుకున్న విద్యార్థులైనా, మీరు ఏమైనా జాబ్ చేసుకుంటున్నా, మీరు వ్యవసాయం చేసుకుంటున్నా, ఏమైనా సరే everyday half an hour social మీడియాకి ఇవ్వండి. One hour is best. ఏముండాలి మన target? First target Huzur Nagar Kodad. ప్రతి పౌరునికి మన సందేశం, మన కంటెంట్ పోవాలి. ఇది సాచ్యురేషన్ మోడ్లో. ఇక్కడ ఒక మూడు మూడున్నర లక్షల మంది ఉంటారు, అక్కడ మూడు మూడున్నర లక్షల మంది ఉంటారు. ఆ తర్వాత సెకండ్ టార్గెట్ నల్గొండ పార్లమెంట్, ఆ తర్వాత ఉమ్మడి నల్గొండ జిల్లా, ఆ తర్వాత స్టేట్లో పంపిద్దాం. సో ఈ విషయాలు మీరు గమనించాలి. ప్రత్యేకంగా బ్రాడ్కాస్ట్ గ్రూప్స్ తయారు చేసుకోవడానికి ఇవాళ రేపు కొంత కొత్త సాఫ్ట్వేర్ వస్తుంది. ఆ సాఫ్ట్వేర్ మీరు ఎవరి నుంచి తీసుకోండి, లేకపోతే కొనుక్కోండి, లేకపోతే సరే ఎట్లయినా మేనేజ్ చేసుకోండి.